మీకు తెలుసా, ఆ వినాయకుడి తల ఒక రాక్షసుడి తల అని? ఆ రాక్షసుడి పేరే గజాసురుడు. గజాసురుడికి శివుడు అంటే ప్రాణం. అందుకే శివుడి కోసం తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలో అని అడుగుతాడు. అప్పుడు గజాసురుడు నాకు మీరెప్పుడు నాతోనే ఉండాలి, నా కడుపులో ఉండాలని అడుగుతాడు. అప్పుడు శివుడు వరం ఇచ్చాడని అనే అని కడుపులోకి వచ్చి కడుపులో ఉంటాడు. ఇంకా ప్ర ముల్లోకాలు మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. అప్పుడు దేవతలందరూ వెతికితే వాళ్ళకి తెలుస్తుంది గజాసురుడి దగ్గర శివుడు ఉన్నాడని. అప్పుడు విష్ణుమూర్తి గంగిరెద్దు ఆడించేవాడి వేషంలో వచ్చి గజాసురుడిని మైమర్పిస్తాడు. అప్పుడు గజాసురుడు మైమరిపించి మైమరిపోయి నీకేం వరం కావాలో అని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి నవ్వి నాకు నీ కడుపులో ఉన్న శివుడిని బయటికి తెప్పియమని అడుగుతాడు. అప్పుడు గజాసురుడు శివుడిని బయటికి తెప్పిస్తాడు. అప్పుడు శివుడు అప్పుడు గజాసురుడు స్పృహ తప్పిపోయి కింద పడిపోతాడు. అప్పుడు శివుడు దాన్ని చూసి బాధపడి నువ్వెప్పుడు నాతోనే ఉంటావు, నా పక్కనే ఉంటావు అని చెప్తారు. అప్పుడు గజాసురుడు అది విని సంతోషంగా మన్నిస్తాడు. తర్వాత శివుడు గణేశుడి తల తేవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఏనుగు కనబడుతుంది. ఆ ఏనుగు తల కూడా అచ్చం గజ గజాసురుడి లాగానే ఉంటుంది. అప్పుడు ఆ ఆ ఏనుగు తలని కోసి వినాయకుడు పెడతాడు. అందుకే వినాయకుడు ఎప్పుడు ఎప్పుడు వినాయకుడు అవతారం ఎప్పుడు ఇలానే ఉంటుంది. ధన్యవాదములు. And like, share and subscribe.